Hello friends, welcome back to our channel. విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఇటీవల ఇరాన్ పర్యటన సందర్భంగా జరిగిన సమావేశాలలో అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్ మరియు చబహార్ పోర్ట్ ప్రధాన అంశాలు, అందుకు గల కారణాలను ఈటీవీ భారత్కు చెందిన అరుణిమ్ భూయాన్ వివరించారు. విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఇటీవల ఇరాన్ పర్యటన సందర్భంగా జరిగిన సమావేశాలలో అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్ మరియు చబహార్ పోర్ట్ ప్రధాన అంశాలు. EAM doctor S Jaishankar Iran అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ ఇబ్రహీం రైసీని కలిశారు. న్యూఢిల్లీ విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తన 2 రోజుల ఇరాన్ పర్యటనలో సోమవారం ముగిసిన అనేక సమావేశాలలో ఒకటి ఇరాన్ రోడ్లు మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మొహర్దాబ్ బజ్ర్ పాష్తో జరిగింది. ఈ సమావేశంలో international north south transport corridor మరియు ఇరాన్లోని చాబహార్ పోర్ట్లో భారత్ గణనీయమైన వాటాను కలిగి ఉన్న పనులను వేగవంతం చేయడంపై చర్చలు జరిగాయి. చాబహార్ పోర్టుకు సంబంధించి దీర్ఘకాలిక సహకార ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేయడంపై వివరణాత్మక మరియు ఉత్పాదక చర్చ అని జైశంకర్ సమావేశం తర్వాత ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్పై అభిప్రాయాలను కూడా మార్పిడి చేసుకున్నారు. తర్వాత ఇరాన్ విదేశీయుడు హొస్సేన్ అమీర్ అబ్డోల్లాహియాన్తో సంయుక్త విలేకరుల సమావేశంలో జైశంకర్ మాట్లాడుతూ ప్రాంతీయ అనుసంధానం భారతదేశం ఇరాన్ సంబంధాలలో కీలకమైన స్తంభమని మరియు చర్చల సమయంలో ప్రముఖంగా కనిపించిందని అన్నారు. దేశాల మధ్య సహకారాన్ని విస్తరించేందుకు జాయింట్ ట్రాన్స్పోర్టేషన్ కమిటీని ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తూ ఈ వర్కింగ్ కమిటీ ఏర్పాటు వల్ల రవాణా సామర్థ్యాల క్రియాశీలత మరియు ఉత్తర దక్షిణ కారిడార్ను ఉపయోగించడం సాధ్యమవుతుందని బజర్ షాప్ చెప్పారు అని IRNJ నివేదిక పేర్కొంది. భారత విదేశాంగ మంత్రి తన వంతుగా ఇరాన్ రవాణా మరియు రవాణా రంగాలలో తాజాగా పెట్టుబడులకు తన దేశం యొక్క సంసిద్ధతను వ్యక్తం చేశారు. జైశంకర్ మరియు విదేశాంగ మంత్రి అమీర్ అబ్దుల్లాహియాన్ మధ్య జరిగిన సమావేశంలో వ్యూహాత్మకంగా కీలకమైన చాబహార్ పోర్ట్ మరియు INSTA connectivity ప్రాజెక్టుతో భారతదేశం యొక్క ప్రమేయం కోసం దీర్ఘకాలిక ఫ్రేమ్వర్క్పై చర్చ దృష్టి సారించింది. చాబహార్ పోర్టులోని షాహిద్ బెహెష్టి టెర్మినల్లో భారత కార్యకలాపాలను మాత్రమే కవర్ చేస్తోంది మరియు ప్రతి సంవత్సరం పునరుద్ధరించబడే ఒరిజినల్ కాంట్రాక్టును దీర్ఘకాలిక ఫ్రేమ్వర్క్ భర్తీ చేస్తోందని భావిస్తున్నారు. కొత్త దీర్ఘకాలిక ఫ్రేమ్వర్క్ 10 సంవత్సరాల పాటు చెల్లుబాటు అవుతుంది మరియు స్వయంచాలకంగా పొడిగించబడుతోంది. INSTC అనేది 7,200 కిలోమీటర్ల పొడవు ఉన్న ఓడ, రైలు మరియు రోడ్డు మార్గాల యొక్క బహుళ మోడ్ నెట్వర్క్.
భారతదేశం, ఇరాన్ మరియు రష్యా సెప్టెంబర్ 2000లో INSTC ఒప్పందంపై సంతకం చేశాయి. హిందూ మహాసముద్రం మరియు పెర్షియన్ గల్ఫ్లను ఇరాన్ మరియు సెయింట్ పీటర్స్బర్గ్ మీదుగా కాస్పియన్ సముద్రాన్ని కలిపే అతి తక్కువ బహుళ మోడల్ రవాణా మార్గాన్ని అందించడానికి కారిడార్ను నిర్మించడానికి సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి ఉత్తర ఐరోపా రష్యా ద్వారా సులభంగా చేరుకోవచ్చు. కారిడార్ యొక్క అంచనా సామర్థ్యం సంవత్సరానికి 20 నుంచి 30 మిలియన్ టన్నుల వస్తువులు. ఈ మార్గంలో ప్రధానంగా భారత్, ఇరాన్, అజర్బైజాన్, రష్యా నుంచి ఓడ, రైలు మరియు రహదారి ద్వారా సరుకు రవాణా జరుగుతోంది. Mumbai, Moscow, Tehran, Baku, Bandar Abbas, Astrakhan మరియు బందర్ అంజాలి వంటి ప్రధాన నగరాల మధ్య వాణిజ్య కనెక్టివిటీని పెంచడం ఈ కారిడార్ యొక్క లక్ష్యం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.